ప్రసిద్ధ దత్తక్షేత్రమైన Ganagapuram క్షేత్రం కర్ణాటక రాష్ట్రంలో గుల్బర్గ జిల్లాలో కలబురిగి సమీపంలో భీమానది తీరంలో కలదు. కలియుగంలో దత్తాత్రేయ స్వామి రెండవ అవతారమైన శ్రీ నరసింహ సరస్వతి అవతారానికి చెందిన క్షేత్రమే ఈ క్షేత్రం. ఈ క్షేత్రంను గురుక్షేత్రమని, శ్రీక్షేత్రమని కూడా పిలుస్తారు. 14వ శతాబ్దంలో జన్మించిన శ్రీ నరసింహ సరస్వతి స్వామి తన చివరి కాలమంతా ఈ ప్రాంతంలోనే గడిపి భక్తుల కోరిక మీదట తాను శాశ్వతంగా ఈ ప్రదేశంలో పాదుకల రూపంలో ఉంటానని భక్తులకు వాగ్దానం చేసి సమాధి అయ్యెను. అందుచేత ఈ క్షేత్రంలో నరసింహ సరస్వతి స్వామివారి యొక్క నిర్గుణ పాదుకలే గర్భాలయంలో పూజలు అందుకుంటూ ఉంటాయి. క్షేత్ర దర్శనం వలన మానవుల యొక్క జాతక దోషాలు, మానసిక అనారోగ్య సమస్యలు, భూతపేత పిశాచ భయాలు తొలగిపోతాయని కూడా ఇక్కడ నమ్మకం. ఈ క్షేత్రం యొక్క ఆవరణలో పరమశివుని యొక్క ఆలయం, వినాయకుని ఆలయం, దుర్గాదేవి ఆలయం కూడా ఉంటాయి. ఇక్కడ తీర్థంలో స్నానం చేసి స్వామివారి యొక్క నిర్గుణ పాదుకలను దర్శనం చేసుకున్న వారికి స్వామి అనుగ్రహం కలుగుతుందని ప్రతీతి. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.